శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సాక్షాత్తు ఆ పరమేశ్వరుని కుమారుడు. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి అవతారం చాలా ఉత్కృష్టమైనది. ఆ స్వామి అవతరించాలని 33,000 కోట్ల మంది దేవతలు ఎదురుచూశారని పురాణాలు సైతం చెబుతున్నాయి. అలాంటి స్వామి పశ్చిమ గోదావరి జిల్లా ఇరగవరం మండలంలోని కాకుల ఇల్లిందలపర్రు అనే గ్రామంలో స్వామివారు సుమారు 90 సంవత్సరాల క్రితం ఇక్కడ స్వయంభూగా వెలిసి ఉన్నారని ఇక్కడి భక్తులు చెబుతూ ఉంటారు. సాధారణంగా అనేక దేవతా ఆలయాలు ప్రతి గ్రామంలోనూ చూస్తాం. కానీ ఒక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయం మాత్రం చాలా అరుదుగా మనం చూస్తూ ఉంటాం. భగవంతుని అనుగ్రహం తొందరగా ప్రాప్తించాలి అంటే భక్తునికి స్వచ్ఛమైన మనసుతో పాటు అక్కడ ఉండే ఆహ్లాదకరమైన సుందరకరమైన వాతావరణం వల్ల భగవంతునికి మనం చాలా తొందరగా చేరుకోగలం. అలాంటి అద్భుతమైన వాతావరణం, ప్రకృతి ఇక్కడ మనకు దొరుకుతుంది. ఈ ఆలయం మీద ప్రతి దేవతామూర్తి మన కోసమే ఎదురు చూస్తున్నారా అని ఇక్కడకు వచ్చే ప్రతి భక్తుడికి అనిపించక మానదు. ఇక్కడ స్వామి పిలిస్తే పలికే దయాహృదయుడు. ప్రతి మంగళవారం ఇక్కడ అన్న సమారాధన చేయబడుతుంది. ఇక్కడ భక్తులు తమ కోరికలు నెరవేర్చుకుని చాలా సంతోషంగా ఉంటున్నారు. ఈ ఆలయం దినదినాభివృద్ధితో పాటు భక్తుల సంఖ్య రోజురోజుకు పెరుగుతూ ఉంది. ఈ ఆలయం తణుకు పట్టణానికి కేవలం 5 కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉంది. మార్గశిర శుద్ధ షష్ఠి నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అవతరించారు అంటారు. అందుకే ఈ షష్ఠిని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠిగా వ్యవహరిస్తారు. ఇక్కడ స్వామివారికి షష్ఠి ఉత్సవాలు ప్రతి సంవత్సరం వైభవోపేతంగా జరుపుతారు. ఆ దేవదేవుడు మహాదేవుడి నుంచి వెలువడిన దివ్య యశస్సు అనంత తేజోకిరణమై పంచభూతాలు సమన్వితంగా ఆకృతి దాల్చిన ఈ సుబ్రహ్మణ్యుడు సమ్మోహన రూపమే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిగా ఇక్కడ పిలుస్తారు. ఆరుగురు కృతికా దేవతల ఆశీర్వాద శక్తితో ఆరు ముఖాల షణ్ముఖుడిగా ఈ స్వామి ఇక్కడ తేజరిల్లుతున్నాడు. మార్గశిర శుద్ధ షష్ఠి నాడే కుమారస్వామి తారకాసురుణ్ణి సంహరించాడని, ఈ తిథి నాడే దేవతా సైన్యాధిపతి పొందాడని స్కందపురాణం చెబుతుంది. బ్రహ్మ మానసపుత్రుడైన సనత్కుమారుడు సంపూర్ణ వైరాగ్యమూర్తి. ఆయన తన తపస్సు తప్ప ప్రపంచంలో సుఖదుఖాలను గురించి పట్టించుకొని స్థితప్రజ్ఞుడు. శివపార్వతుల మహిమా విశేషం వల్ల ఆ వైరాగ్య సంపన్నుడే ఆది దంపతులకు పుత్రుడిగా జన్మించాడు అంటారు. శివ సంకల్పంతో సనత్కుమారుడే సుబ్రహ్మణ్యుడిగా అవతరించి జ్ఞాన యోగ వరదాయకుడుగా వర్ధిల్లుతున్నాడు ఇక్కడ.
ఇల్లింద్రపురంలో వేయించేసి ఉన్న శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు 90 సంవత్సరాల క్రితం వెలిసి ఉన్నారు. ఆయనకి ఎప్పుడూ కూడా నిత్య ధూపదీప నైవేద్యాలు జరుగుతూ ఉంటాయి. షష్ఠి రోజున శ్రీ వల్లీ దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి కళ్యాణ మహోత్సవం, అన్న సమారాధన జరుగుతూ ఉంటుంది. యానం భక్తులు గమనించి స్వామివారి దర్శనం చేసుకుని తరించవలసిందిగా కోరుచున్నాము.